మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు శనివారం వెలువడిన నేపథ్యంలో మహారాష్ట్రలోని రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను రెండు వందల ఇరవై స్థానాలు బీజేపీ సాధించిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. వారు శనివారం రాజంపేటలో మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు.
అందరికీ నమస్కారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా మహారాష్ట్ర ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. నేడు ఎన్నికల ఫలితాలు విడుదలైనాయి. మనం చూసాం, మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లకు గాను రెండు వందల ఇరవై సీట్లు బీజేపీ కూటమి ఎన్నికల్లో విజయ దుందుంబి మోగించింది. ప్రధాన ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్ లేదా శివసేన పార్టీ నుంచి బయటికి వెళ్ళిన ఉద్ధవ్ థాకరే కానీ, శరద్ పవార్ కానీ, ఇలా దేశంలో ఉన్న మిగతా కుహనా లౌకికవాదులు అందరూ కలిసి కూడా మహారాష్ట్రకు వచ్చి ఎన్నికల ప్రచారం చేసినా కూడా మహారాష్ట్ర ప్రజలు మరొకసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం కల్పించారు. కేంద్రంలో, రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో ఉంటే కానీ అభివృద్ధి జరగదని ప్రజలు అక్కడ విశ్వసించారు. గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన షిండే గారి నాయకత్వంలో, ఫడ్నవీస్ గారి నాయకత్వంలో చూసిన కారణంగానే తిరిగి ప్రపంచ నాయకుడిగా మన దేశ ప్రధానమంత్రి ఎదుగుతున్న విషయం మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా భారతదేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడంలో వారు చేస్తున్నటువంటి కృషిని, అలాగే మనం గత వారం రోజుల్లోనే దాదాపు ఏడు దేశాలు వారి దేశంలో అత్యున్నత పురస్కారం మన దేశ ప్రధానమంత్రికి ఇవ్వడం జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మహారాష్ట్ర ప్రజలు అఖండ మెజార్టీ గెలిపించినందుకు మొదటిగా మహారాష్ట్ర ఓటర్లందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కృతజ్ఞతలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. ఎక్కడ కూడా మీరు గమనించండి, కేంద్రం రాష్ట్రం రెండు పార్టీలు డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడే మనం ఏదైతే లక్ష్యం రాష్ట్రం డెవలప్ అవ్వాలనుకుంటున్నామో అది జరుగుతుంది. అలాగే భారతదేశాన్ని విశ్వగురువుగా చూడాలని చెప్పి మనం కలగంటున్నాం. ఆ దిశగా నరేంద్ర మోడీ వేస్తున్న అడుగులకు ఈ రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్గా ఉండాలని లక్ష్యంతో పనిచేస్తున్న నరేంద్ర మోడీకి మనందరం కూడా ఇంకా మంచి సహకారం రాబోయే రోజుల్లో అందించి ఈ దేశ కీర్తి ప్రతిష్టలు, ఈ దేశం విశ్వగురువుగా వెలుగొందేదానికి మనందరం కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.